నమస్కారము. నిన్న గయానాలో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ గారి క్యాప్టెన్సీలో ఆయన చాలా అద్భుతంగా మా ఆడి యాభై ఏడు రన్లు చేశాడు. మరి టీంను కూడా ఏ ఏ విధంగా లీడ్ చేశాడంటే రియల్లీ గ్రేట్. రోహిత్ శర్మ గారి యొక్క డెడికేషన్ రియల్గా మనం అప్రిషియేట్ చేయాలి. మన భారతీయ క్రికెట్లలో క్రికెట్ క్రికెటర్లలో ఒక విధమైన దేశభక్తి, తర్వాత నేషనాలిటీ అనే ఫీలింగ్ ఒకటి ఈ మధ్య బాగా చూస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఒకటే ఆలోచించేది ఏంటంటే, ఇది నా దేశము, ఇది నా టీం, కాబట్టి గెలుపే మనకు ముఖ్యము. అది ఏ దేశమైనా కానీ, ఒకప్పుడు ఇంగ్లాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ పర్ఫార్మెన్స్ బాగుండొచ్చు. అప్పట్లో ఇంత అవేర్నెస్ లేదు. ఈరోజు భారత్లో నూట నలభై కోట్ల మంది ఈ వీళ్ళు ఆడే ఆట చూస్తున్నారు ఎక్కడున్నా కానీ. నాకైతే చాలా సంతోషకరంగా అనిపించింది ఏంటంటే, ఎస్పెషల్లీ సూర్య యాదవ్ కానీ, తర్వాత బౌలర్స్ కానీ, బుమ్రా కానీ, జడేజా కానీ, వీళ్ళు ఎంత మంచి బౌలింగ్ వేశారంటే దిమ్మ తిరిగిపోయింది వాళ్లకు. ఎప్పుడైతే ఆరో వికెట్ పడ్డదో ఇక గెలుపు మందే అనుకున్నా. తర్వాత ఒకటి రన్స్ విషయంలో నూట పది, తొంభై ఎనిమిది, వంద, వంద దాటాక మళ్ళీ నాకు ఒక ధైర్యం అనేది అనిపించింది. ఏంటంటే వంద దాటితే మన వాళ్ళు ఎట్లయినా నూట యాభై కొడతారు, ఇక నూట యాభై కంటే ఎక్కువ కొట్టలేరు. ఎందుకంటే వర్షం పడ్డది, ఆ పిచ్చి కూడా ఏందో పిచ్చి పిచ్చిగా ఉంది. కానీ మన వాళ్ళు ఎంత ధైర్యంగా వర్షం ఆగి మళ్ళీ తిరిగి మ్యాచ్ స్టార్ట్ అయినా కానీ చాలా అద్భుతమైన ప్రదర్శనతో మన భారతదేశ టీము ఉత్సాహంతో ఆడిందంటే చాలా ఎంత గర్వకారణం అంటే భారతీయులందరూ రాత్రి నేను అనుకోవడము, రాత్రి ఒకటిన్నర వరకు నేను మ్యాచ్ చూసా. జనరల్గా మ్యాచెస్ చూడను నేను. భారత్ వర్సెస్ వేరే కంట్రీస్ అంటే నేను చూస్తా, వేరే కంట్రీస్ అంటే నేను చూడను అసలు. అటువంటిది నిన్న అద్భుతమైన రోహిత్ శర్మ గారు జై రోహిత్ శర్మ గారు ఎంత బాగా ఆడారు. యాభై ఏడు రన్లు చేశాడు. ఆయనలో ఉన్న ఒక విధమైన ఏమంటారు కాన్ఫిడెన్స్ చాలా నాకు బాగా నచ్చింది. అంతేకాకుండా మిగతా ప్లేయర్లు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆడారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంగ్లాండ్ టీము, ఏ వీళ్ళ ఇండియన్సే కదా ఈజీగా కొట్టేయచ్చు అనుకున్నారు. వాళ్ళకు కూడా హోప్ ఉండే కొంచెం వంద రన్లు ఆ టైపు వచ్చేసే వరకు గెలుస్తామేమోనని. అయితే నాకైతే అప్పటికే అనిపించింది ఆరో వికెట్ పడ్డదంటే అయితే సినిమా అయిపోయింది, ఏడో వికెట్ ఎనిమిదో వికెట్ అయిపోయింది, మనం గెలిచినాము అనుకున్నా. ఆ తర్వాత మా అబ్బాయి టీవీ క్లోజ్ చేసి పోయి పండుకుంటాను అంటే పండుకోమన్నా. ఆ మిగతా మ్యాచ్ వచ్చేసి నేను నా మొబైల్లో చూశాను. అయితే ఈరోజు నూట నలభై ఒక్క కోట్ల భారతీయులు వాళ్ళ భార భారత టీంకు ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నారంటే ఇటువంటి ఎంకరేజ్మెంట్ ఉండాలి. ప్లస్ నెక్స్ట్ సౌత్ ఆఫ్రికాతో మనకు ఫైనల్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వరల్డ్ కప్ మనకి రావాలి. జై భారత్, జై హింద్. ప్రతి ఒక్కరికి జాతీయ తత్వము, ఈ దేశము, తర్వాత ఈ నేను ఈ దేశం గురించి ఆడుతున్నాను, ఈ దేశం గురించి పనిచేస్తున్నాను మనస్ఫూర్తిగా. మనమంతా భారతీయులము. ఎవరైతే మతం ఎవరైతే ఏముంది, ఈ జన్మభూమిలో జన్మించాము. మత ప్రాతిపదిక మీద కానీ కుల ప్రాతిపదిక మీద కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆటలు కానీ మ్యాచ్లు కానీ యుద్ధం కానీ తర్వాత మిగతా ఏంటంటే సామాజిక కార్యక్రమాలు కానీ చేయకూడదని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. మనకు మంచి నాయకుడు దొరికాడు, ఒక మహానేత. మూడోసారి ఆయన మన నూట నలభై ఒకటి నూట నలభై కోట్ల మంది భారతీయుల మీద ఆయనకు పూర్తి విశ్వాసం ఉన్నప్పుడు మనకు ఎందుకు ఉండకూడదు ఆయన మీద పూర్తి విశ్వాసము? ఆయన ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనది అతిపెద్ద ఐదవ ఆర్థిక వ్యవస్థ. మూడు కానీ నాలుగు కానీ కూడా రావ వచ్చేదానికి అవకాశం ఉంది, అవకాశాలు ఉన్నాయి. భారతీయులకు తెలివితేటలు ఉన్నాయి, చదువులు ఉన్నాయి. కానీ బాగా ఉపయోగించుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ఒకటే నేను చెప్పేదంటే భారత జాతీయతత్వము, భారతదేశాన్ని గౌరవించండి, భారతదేశాన్ని గౌరవించండి మరియు భారతదేశం యొక్క పేరు జై భారత్ అని చెప్పండి. నేను దేవుళ్ళ గురించి మాట్లాడటం లేదు, తర్వాత మతాల గురించి నేను మాట్లాడటం లేదు. మనమంతా భారతీయులం. ఇక్కడ ఇచ్చే ఉచిత పథకాలు ఎంజాయ్ చేస్తున్నాము, ఇక్కడ గాలి పీలుస్తున్నాము, ఇక్కడ ఉన్న అన్ని రకాల ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అందరికీ అన్ని మతాల వాళ్ళకు దొరుకుతున్నాయి, అన్ని కులాల వాళ్ళకు దొరుకుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి దేశభక్తి ఉండాలా. వారు చేసే పనిలో ఒక ఒక విధమైన దాన్ని ఏమంటారు కాన్సన్ట్రేషను, నిబద్ధత, డిసిప్లైన్ అనేది ఉండాలి. మన దేశ అభివృద్ధికి మనం అందరం పాటుపడాలి.
వచ్చే ఐదు సంవత్సరాల్లో మూడవ కానీ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వృద్ధి చెందాలని నా కోరిక. జై హింద్, జై భారత్.